కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
Welcome to iDream media. So జనరల్గా థైరాయిడ్ ఈ ప్రాబ్లం అనేది చాలా మందిలో చూస్తూ ఉన్నాము. చిన్న పిల్లల్లో థైరాయిడ్ సమస్య వెరీ కామన్గా చూస్తూ ఉన్నాము. ఉంటే పిల్లలు ఊబకాయంగా ఉంటారు, లేదంటే చాలా అండర్ వెయిట్ ఉంటారు. ఎందుకు ఈ థైరాయిడ్ అలా పనిచేస్తుంది? థైరాయిడ్లో ఎన్ని రకాలు ఉన్నాయి? ఏ థైరాయిడ్ అని మనం ఎలా తెలుసుకోవాలి? మరి పూర్తిగా తగ్గించుకోవచ్చా? జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? స్పెషల్గా ఆహార నియమాలు చెప్తారు, పాటించాల్సిందేనా? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, థైరాయిడ్ అంటే చిన్న పిల్లల నుంచి మనం చూస్తూ ఉంటాము. థైరాయిడ్ అంటే ఇక్కడ బాగా పెద్దగా కనిపిస్తే థైరాయిడా, ఊబకాయంగా ఉంటే థైరాయిడా, సన్నగా ఉంటే థైరాయిడా? అసలు థైరాయిడ్ ఎలా ఉంటుంది, లక్షణాలు ఏంటి?
సో యూజువలీ ఇప్పుడున్న మెడికల్ ప్రాబ్లమ్స్లో లైఫ్ స్టైల్ డిజీజెస్ కింద ఎక్కువగా మేము మాట్లాడుతూ ఉంటాం. థైరాయిడ్ కూడా one of the lifestyle diseases. అయితే మీరు అన్నట్టు ఎలా తెలుసుకోవాలి, ఎప్పుడు తెలుసుకోవాలి, ఎలా లక్షణాలు అన్నప్పుడు రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఎప్పుడు చెప్తుంటాను, ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు లైఫ్ స్టైల్ డిజీజ్ అనేది ప్రాబ్లం అవుతుంది. దాంతోపాటు మన డైలీ లివింగ్ ప్యాటర్న్స్ అబ్నార్మల్గా ఉన్నాయనుకోండి, మనమైతే ఎలా చేయాలో దానికి విరుద్ధంగా చేస్తున్నాం అనుకోండి, risk of lifestyle diseases పెరుగుతాయి. సో ఇవి మనం మనసులో పెట్టుకోవాలి. ఒక లైఫ్ స్టైల్ డిజీజ్ వచ్చినప్పుడు రెండో లైఫ్ స్టైల్ రా డిజీజ్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. వాటిల్లో థైరాయిడ్ అండ్ డయాబెటీస్ చాలా మటుకు కనెక్టెడ్ ఉంటుంది. థైరాయిడ్ అండ్ హై కొలెస్ట్రాల్ చాలా మటుకు కనెక్టెడ్ ఉంటుంది. థైరాయిడ్ డిజీజ్, ఊబకాయం కనెక్టెడ్ ఉంటుంది. సో వీటిలన్నింటినీ మనము గమనించుకొని థైరాయిడ్ గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఒక లావుగుంటేనో, మెడ మీద వాపు ఉంటేనో, లేకపోతే ఇంకో లక్షణం ఉంటేనో థైరాయిడ్ అన్నం కాకుండా దాన్ని నిర్ధారించడం అనేది ఇంపార్టెంట్. సో దానికి సంబంధించిన టెస్టులు అనేవి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో అక్కడ మనం ఒక స్టెప్ ముందే ఉండొచ్చు. సో నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక yearly scanning whole of the body check చేసుకున్నట్టు చేసుకోండి. ఆ టైంలో ఒకసారి థైరాయిడ్ చెక్ చేసుకొని ఇనీషియల్గా ఏదన్నా మార్పులు ఉంటే దాని మీద ఇంకా క్లోజ్ మానిటరింగ్ ఎక్స్పర్ట్ అడ్వైస్ ద్వారా చేసుకుంటే థైరాయిడ్ని మనము బిగినింగ్లోనే స్టాప్ చేయొచ్చు. థైరాయిడ్తో ఉన్న మేజర్ ఇష్యూ ఏంటంటే అది సైలెంట్గా పని కానిచ్చేస్తుంది. మనకి తెలిసే లోపడే కాస్త స్ప్రెడ్ అయిపోయి వేరే అవయవాల మీద ఇంపాక్ట్ చూపించడం ఇలాంటివి జరుగుద్ది. కాబట్టి థైరాయిడ్ ఎక్కువ కాకముందే దాన్ని డిటెక్ట్ చేయడం అనేది ఇంపార్టెంట్. మరి థైరాయిడ్ లక్షణాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఆల్మోస్ట్ ప్రతి కణం మీద థైరాయిడ్ ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉంటుంది. హెయిర్ ఎఫెక్ట్ అవుద్ది, బ్రెయిన్ ఎఫెక్ట్ అవుద్ది, హార్ట్ ఎఫెక్ట్ అవుద్ది, చర్మం ఎఫెక్ట్ అవుద్ది, గోళ్ళు ఎఫెక్ట్ అవుతాయి, డైజెస్టివ్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఆల్మోస్ట్ ప్రతి అవయవం మీద థైరాయిడ్ మూలాన ఏదో ఒక విధమైన ఎఫెక్ట్ అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఎర్లీ డిటెక్ట్ చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
ఎర్లీ డిటెక్షన్ అంటే లక్షణాలు ఏం కనపడలేదు డాక్టర్ గారు. ఇప్పుడు చిన్నపిల్లలే ఉన్నారు, ఒక పదేళ్ళు బాబే ఉన్నాడు అనుకోండి, అతనికి బ్లడ్ టెస్ట్ చేయించాల్సిందేనా?
రిస్క్ ఫ్యాక్టర్స్ అందుకోసం నేను చెప్పాను, ఏ విధంగా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, దీనికి సంబంధించి మనం ఏం ఆలోచించాలి, దీంట్లో థైరాయిడ్ ఒక క్రైటీరియా.
ఒబెసిటీ ఉంటే
సో అది మీరు స్వతహాగా డెసిషన్ తీసుకోలేకపోయినా కానీ ఎక్స్పర్ట్ ఒపీనియన్ పీడియాట్రిషియన్ కలిస్తే ఆ చిన్న బాబుకి అవసరమైన టెస్ట్ కావాలా లేదా అనేది వాళ్ళు డిసైడ్ చేయడం అని జరుగుతుంది.
ఇప్పుడు చిన్న ఏజ్లో వస్తుందా లేకపోతే పెద్ద ఏజ్లో వస్తుందా అది?
థైరాయిడ్ ఏ ఏజ్లో అయినా వెరీ కామన్, బట్ ఈ మధ్యకాలంలో ఇన్సిడెన్స్ ఆఫ్ థైరాయిడ్ అనేది బాగా పెరిగిపోయింది.
ఉమెన్లో ఎక్కువ థైరాయిడ్ చూస్తామా?
ఇది వరకు విమెన్లో ఎక్కువగా ఉండేది, ఇప్పుడు సమానంగా అందరిలోనూ కనిపిస్తున్నది. విమెన్లో థైరాయిడ్ ఎందుకు ఇంపార్టెన్స్ అంటే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, హెల్త్ సిస్టమ్ మీద ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, మెన్స్ట్రల్ సైకిల్స్ మీద ఉంటుంది, హెయిర్ లాస్ మీద ఉంటుంది, కాస్మెటిక్ పర్పస్కి ఉంటుంది. చాలా విధాలుగా విమెన్కి కొద్దిగా ఎక్కువగా ఎఫెక్ట్ అయినట్టు నేను క్లినికల్ ప్రాక్టీస్లో గమనించాను.
T three, T four, T S H ఈ టెస్ట్లు,
Yes, thyroid function test.
ఈ మూడు ఇయర్లీ వన్స్ అనే చేయించుకోవాలి.
ఎస్,
ఉన్నా లేకపోయినా
స్క్రీనింగ్. ఇప్పుడు ఎట్లయితే హోల్ బాడీ హెల్త్ చెకప్ చేసుకుంటామో, ఇన్సిడెన్సెస్ ఆఫ్ థైరాయిడ్ పెరిగింది కాబట్టి ఒక్కసారైనా సంవత్సరంలో చెక్ చేసుకోవడం అనేది ముఖ్యం.
డాక్టర్ గారు, చాలా మందికి బ్లడ్ టెస్ట్లో కూడా ఒక్కొక్కసారి డిటెక్ట్ కాక ఇంకా దీనికి స్కాన్ కూడా రాస్తారా?
ఇనీషియల్గా ఎప్పుడైతే బ్లడ్ టెస్ట్లో అబ్నార్మాలిటీ కనిపిస్తుందో, ఎప్పుడైతే మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలనుకుంటామో ఆ టైమ్స్లో జనరల్గా వేరే టెస్ట్లు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు స్కాను, ఇంకా దానికి సంబంధించిన ఇంకా స్క్రూటనైజింగ్ టెస్ట్లు చేయడం అనేది జరుగుద్ది. కొన్ని చోట్ల ఈవెన్ బయాప్సీ, చిన్న పీసు థైరాయిడ్ పీస్ తీసి దాన్ని టెస్టింగ్కి పంపించడం కూడా జరుగుద్ది.
హైపో, హైపర్ థైరాయిడ్ రెండు ఉంటాయా?
ఎస్.
దేంట్లో లావు అవుతారు?
ఎక్కువ మనం చూసేది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్లో చూసేది hypothyroidism, under active thyroid, thyroid hormone లోపము.
హైపర్ థైరాయిడిజం అంటే ఓవర్ యాక్టివ్ థైరాయిడ్, థైరాయిడ్ అధికంగా ఉండడము. ఈ హైపోథైరాయిడిజంలో లావ్ అవడం ఎక్కువగా చూస్తుంటాం.
మేము అయోడిన్ తీసుకుంటున్నాము, అయోడిన్ ఉన్న అయోడైజ్డ్ సాల్ట్ తీసుకుంటున్నాము, అయినా ఎందుకు మాకు థైరాయిడ్ వస్తుందంటే?
సో ఈ అయోడిన్ కాన్సెప్ట్ అనేది it's an old concept.
Hmm.
ఇది వరకు ఎప్పుడైతే రాక్ సాల్ట్ మనం తీసుకునే వాళ్ళమో, ఎప్పుడైతే అన్రిఫైన్డ్ సాల్ట్స్ మనం తీసుకునే వాళ్ళమో, అప్పట్లో ఈ అయోడిన్ డెఫిషియన్సీ వల్ల గాయిటర్ అంటే థైరాయిడ్ స్వెల్లింగ్ వచ్చేది, థైరాయిడ్ డెఫిషియన్సీస్ వచ్చేవి.
హ్మ్. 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 హ్మ్.
అది iodine is one of the crude element for formation of thyroid.
హ్మ్.
ఆ విధంగా ఎక్కువ థైరాయిడ్ ఉండేది, అయోడిన్ డెఫిషియన్సీ గాయిటర్ అనేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు కాలంలో almost almost every salt iodized salt.
హ్మ్.
So iodine అధికంగా ఉన్నా కానీ స్టిల్ థైరాయిడ్ అబ్నార్మాలిటీగా ప్రజెంట్ అవ్వడానికి కారణాలు నేను చెప్పిన విధంగా associated health conditions, abnormal life styles, ఊబకాయము and absent of nutritious elements, trace elements, ఇలాంటివన్నీ తగ్గినందుకు థైరాయిడ్ ఎక్కువగా కనిపిస్తుంది.
హ్మ్. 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 మేము చాలా హెల్తీగా ఉన్నాము, మంచి హెల్తీ డైట్ తీసుకుంటాం అనే వాళ్ళలో కూడా ఒక్కొక్కసారి థైరాయిడ్ కనిపిస్తుంది.
So thyroid is a mechanical failure of the thyroid gland.
హ్మ్.
అంటే ఆ హార్మోన్ ప్రొడక్షన్ ఆగిపోయినందుకు వచ్చేదే హైపోథైరాయిడిజం, ఆర్ హార్మోన్ ఎక్సెస్గా వచ్చినందుకు హైపర్ థైరాయిడిజం అంటాం.
హ్మ్. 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 ప్రెగ్నెన్సీలో కూడా థైరాయిడ్ వస్తుందా?
ప్రెగ్నెన్సీలో మేజర్గా జరిగేది ఏంటంటే హార్మోనల్ చేంజెస్ చాలా ఎక్కువగా జరుగుతాయి.
హ్మ్.
ఎందుకంటే ప్రెగ్నెన్సీ పరంగా మీరు గమనిస్తే చాలా రకాల హార్మోన్స్ మారుతాయి ఆ ప్రెగ్నెన్సీ టైంలో.
హ్మ్.
ఆ హార్మోన్స్లో ఇది కూడా ఒక మేజర్ ఇష్యూ.
హ్మ్.
అలా థైరాయిడే కాదు, ఈవెన్ షుగర్ కూడా పెరగడం గమనిస్తాం, బ్లడ్ ప్రెషర్ కూడా పెరగడం గమనిస్తాం, అలాగే ఊబకాయం పెరగడం గమనిస్తాం.
హ్మ్. హ్మ్.
సో ప్రెగ్నెన్సీలో వివిధ రకాల హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు జరుగుతాయి కాబట్టి ఆ కారణంగా కొంత ఇన్సిడెన్సెస్లో కనిపించిపోవడం కూడా జరుగుద్ది.
హ్మ్. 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 తగ్గుతది.
ఎస్.
ఇప్పుడు ప్రెగ్నెన్సీలో వచ్చిన థైరాయిడ్ మాత్రమే తగ్గుతుంది, నార్మల్గా వచ్చిన థైరాయిడ్ మాత్రం జీవితాంతం మందులు వాడాల్సిందే.
అంటే ఇక్కడ ట్రిక్ ఏంటంటే ఎవరికైతే just small elevations of thyroid ఉన్నాయో ప్రెగ్నెన్సీ టైంలో అది ఎక్కువగా ఆబ్వియస్గా కనపడడం జరుగుద్ది.
హ్మ్.
దాంట్లో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి తగ్గిపోవడం జరుగుద్ది, సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి కంటిన్యూ అవ్వడం జరుగుద్ది.
హ్మ్. హ్మ్.
అందుకోసం దాని గురించి కూడా మనము టెస్టులు చేసుకొని కాస్త విజిలెంట్గా ఉండడం అనేది ఇంపార్టెంట్.
హ్మ్. ఎస్, చక్కగా చెప్పారు డాక్టర్ గారు. అయితే ఇది పూర్తిగా తగ్గిపోయింది అంటే ప్రెగ్నెన్సీ వదిలేసేయండి, నార్మల్గా వచ్చిన వాళ్ళకి ఇది పూర్తిగా తగ్గిపోయింది, మందులు మానేశారు అనేది అయితే ఉండదు అసలు.
అయితే ఇక్కడ మీరు అడిగింది ఏంటంటే రివర్సిబిలిటీ ఎక్కడా అని.
హ్మ్. హ్మ్.
సో కొన్ని కండిషన్స్లో మేము మెడికల్ పరంగా ఈ థైరాయిడ్ టీఎస్హెచ్ లెవెల్స్ని అక్యూట్ ఫేస్ రియాక్టెంట్స్ అంటాం.
హుహు.
అంటే sudden amount of stress, sudden amount of Infection, sudden amount of emotional disturbance, sudden amount of lack of sleep, ఇట్లాంటి వాటిలన్నింటిలో కూడా థైరాయిడ్ కాస్త పెరిగేదానికి ఆస్కారం ఉంది. సో ఈ టెంపరరీ ఎలివేషన్ ఉన్నదాన్ని సబ్ క్లినికల్ హైపోథైరాయిడిజం అంటాం. దీనికి జనరల్గా ట్రీట్మెంట్ ఇవ్వం. అలాంటి కండిషన్స్లో రివర్స్ అయ్యేదానికి మీరు అన్నట్టు ఛాన్స్ ఉంది. ఏదైతే అండర్లయింగ్ కాజ్ ఉంటుందో దాన్ని తొలగిస్తే ఇది తగ్గిపోద్ది.
ఓకే.
తర్వాత కొన్ని కండిషన్స్లో ట్రాన్సియంట్ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఇది థైరాయిడ్ గ్లాండ్కే infection, for example viral infections, inflammatory response, అట్లాంటి కండిషన్స్లో కూడా కొంత ఈ థైరాయిడ్ లక్షణాలు కనిపించేదానికి ఆస్కారం ఉంది. అది కూడా టెంపరరీగా ఉండి వెళ్ళిపోయేదానికి ఛాన్స్ ఉంది. అలాగే హైపర్ థైరాయిడిజం గురించి మాట్లాడుతున్నప్పుడు కొన్ని కండిషన్స్లో నాడ్యూల్స్ అనేవి ఫామ్ అవుతాయి, అంటే కణితలు ఫామ్ అవుతాయి థైరాయిడ్ గ్లాండ్ లోపలే. ఆ కణితలు excess amount of thyroid produce చేసే విధంగా కూడా పనిచేస్తాయి. కాబట్టి ఆ కణితని తొలగించే వరకు ఏదో ఒక ఫార్మాట్లో ఆ తొలగించే వరకు అబ్నార్మల్ థైరాయిడ్ లెవెల్స్ ఉండేదానికి ఛాన్స్ ఉంది. వన్స్ తొలగింగానే అది నార్మల్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. అదే విషయం తీసుకుంటే థైరాయిడ్ క్యాన్సర్, దాంట్లో కూడా ఇదే ప్రక్రియ జరిగేదానికి ఆస్కారం ఉంది.
క్యాన్సర్ వరకు కూడా వెళ్తుంది.
ఎస్ ఎస్ కొన్ని కండిషన్స్లో ఇలా టెంపరరీగా కనిపించిపోవడం అనేది జరుగుద్ది. సాధారణంగా మనం అందరం గమనించేది, ఎక్కడైతే వింటూ ఉంటామో, మేము క్లినికల్ ప్రాక్టీస్లో ఎక్కువగా చూస్తుంటామో, ఇది మాత్రం హైపోథైరాయిడిజం. ఈ hypothyroidism simply failure of the thyroid gland. అది లాంగ్ టర్మ్గా మనం మెడిసిన్స్ ఇవ్వాల్సిందే.
డాక్టర్ గారు, థైరాయిడ్కి ఆ ఫుడ్కి చాలా ఎందుకు చెప్తారు అంటే ఆ, పథ్యంలాగా చెప్తారు. ఈ వెజిటబుల్స్, క్యాబేజ్, క్యాలీఫ్లవర్ ఇలాంటివి అసలు తీసుకోకూడదని చెప్తారు, ఎందుకు?
సో జనరల్గా ఈ థైరాయిడ్ ఫార్మేషన్, హార్మోన్ ఫార్మేషన్లో కొన్ని గాయిట్రోజెనిక్ సబ్స్టెన్సెస్ అనేవి not allowed.
మ్మ్. మ్మ్.
వాటిలో ఎక్కువ శాతము ఇలా ఈ కాలీఫ్లవర్, క్యాబేజ్, ముల్లంగి, పాలకూర, వేరుశనగ పప్పు ఇలాంటి వాటిల్లో కాస్త ఎక్కువగా ఈ గాయిట్రోజన్స్ ఉన్నట్టు కనుక్కున్నారు.
మ్మ్.
సో గాయిట్రోజెనిక్ సబ్స్టెన్సెస్ ఏవైతే డైటిషియన్ ద్వారా, ఎక్స్పర్ట్స్ ద్వారా అడ్వైస్ ఇస్తుంటామో అలాంటివి అవాయిడ్ చేస్తే మంచిది.
ఉమ్.
కంప్లీట్గా జీరో చేయడం కాకుండా తక్కువ మోతాదుల్లో తీసుకోవడం వల్ల ఈ థైరాయిడ్ ప్రొడక్షన్ కానివ్వండి, థైరాయిడ్ హార్మోన్ నిలువలు ఉండడం కానివ్వండి, బెటర్గా ఉంటాయని కూడా గమనించారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ విధంగా ఈ మార్పులు చేసుకుంటే థైరాయిడ్ని ఈజీగా మనం అధిగమించవచ్చు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఉప్పు తింటే థైరాయిడ్ వస్తుందని చాలామంది ఆ వైట్ సాల్ట్ అవాయిడ్ చేసి పింక్ సాల్ట్ తీసుకుంటున్నారు. పింక్ సాల్ట్ వల్ల కూడా థైరాయిడ్ వస్తుందా డాక్టర్ గారు?
I think అది రాంగ్ నోషన్.
ఉమ్.
ఎందుకంటే ఫోర్టిఫికేషన్ ఆఫ్ సాల్ట్ అనేది జరగాలి, Iodised salt.
ఉమ్. ఉమ్.
So ఎక్కడి నుంచి సాల్ట్ తీసుకొచ్చినా కానీ, అంటే pink salt most likely Himalayas నుంచి తీసుకొస్తున్నారు అనేది వాదన.
ఉమ్. ఉమ్.
మనం చేస్తున్న వైట్ సాల్ట్ మామూలుగా ఈ సాల్ట్ ప్రొడక్షన్ యూనిట్స్ నుంచి వస్తుంది.
ఉమ్.
వీటి రెండిట్లో కూడా అయోడిన్ శాతం ఎంత ఉందనేది అనలిటికల్.
ఉమ్.
ప్రాక్టికల్గా చూసుకోవడం.
అవును, దీంట్లో పింక్ సాల్ట్లో మ్యాక్స్ తక్కువ ఉంటుంది కదా?
రెండిట్లో ఆల్మోస్ట్ సమానం. వీటిలో కొంత మినరల్స్ అనేవి కొద్దిగా డిఫరెన్స్ ఉండేదానికి ఛాన్స్ ఉంది. కానీ మ్యాక్సిమం నంబర్ ఆఫ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి మినరల్స్ రూపంలోనే ఈ పింక్ సాల్ట్కి వైట్ సాల్ట్కి డిఫరెన్స్. అది కూడా not clinically significant అని కొంత డేటా నేను చదవడం జరిగింది. సో ఎక్కువ శాతంలో iodization of the salt important. ఆ విధంగా తీసుకుంటే అయోడిన్ అనేది మనకి బాడీలో పెరిగేదానికి ఛాన్స్ ఉంది.
థైరాయిడ్ ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఏం జరుగుతుంది?
థైరాయిడ్ ట్రీట్మెంట్ తీసుకోకపోతే నేను చెప్పిన ఈ వైటల్ ఆర్గన్స్, మెజారిటీ ఆఫ్ ఆర్గన్స్లో చాలా వైటల్ థింగ్స్ ఎఫెక్ట్ అయింది. ఇప్పుడు బ్రెయిన్, బ్రెయిన్లో మన మెమరీ మందగించడం, చురుకుదనం తగ్గిపోవడం, ఆలోచించిన విధానం లేకపోవడం, మానసిక ఒత్తిడికి గురవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఇంకా కాస్త అది వర్సనింగ్ అయితే కోమాలోకి కూడా జారుకోవడం జరుగుద్ది. అలాగే హార్ట్ హార్ట్ బీట్ స్లో అయిపోవడం థైరాయిడ్ లక్షణం.
దడ దడ ఉంది అని చెప్తూ ఉంటారు.
సో హార్ట్ బీట్ స్లో అయినప్పుడు హార్ట్ ఫంక్షనాలిటీ కాంప్రమైజ్ అయ్యి ఇంకా అది వర్సన్ అయితే హార్ట్ ఫెయిల్యూర్ కూడా దారి తీసేదానికి ఛాన్స్ ఉంది. అలాగే వివిధ రకాలుగా అవయవాల మీద ఒత్తిడి ఉంటుంది. మస్క్యులో స్కెల్టల్ సిస్టమ్ అంటే కండరాలు, ఎముకల మీద ఇది భారం చూపించేదానికి ఆస్కారం ఉంది. పర్టికులర్గా మజిల్స్ మీద ఎక్కువగా వీక్నెస్ ప్రొడ్యూస్ చేయడం, చేత చేతకాకపోవడం, ఫెటీగ్ ఉండడం, ఇదంతా మనకి థైరాయిడ్ వల్ల వచ్చే లక్షణాలు. అలాగే థైరాయిడ్ ట్రీట్మెంట్ సరిగ్గా తీసుకోకపోతే మలబద్ధకం చాలా మేజర్ ఇష్యూ, జీర్ణాశయం సరిగ్గా పనిచేయదు, అబ్జార్ప్షన్ ఆఫ్ న్యూట్రియంట్ సరిగ్గా ఉండదు, మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్స్ వస్తాయి, గ్యాస్ ట్రబుల్ వస్తాయి, కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిన దానివల్ల ఈ రక్తనాళాల్లో బ్లాకేజ్ ఏర్పడుతుంది, హార్ట్ అటాక్, బ్రెయిన్ అటాక్ దారితీస్తుంది. చాలా రకాలుగా మేజర్గా బాడీ మీద ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మన అందరం గమనించుకోవాల్సింది ఏంటంటే ఇది సడన్గా కనపడడం కాదు, స్లోగా పెరుగుతూ వస్తుంది. కాబట్టి చాలా మటుకు అది తెలిసే లోపల చాలా డ్యామేజ్ జరిగేదానికి ఆస్కారం ఉంది. అందుకోసమే థైరాయిడ్ కానీ అబ్నార్మాలిటీ ఉంటే తప్పనిసరిగా టెస్టులు చేసుకోండి, తప్పనిసరిగా వాళ్ళు ఇచ్చిన అడ్వైజెస్ ఫాలో అవ్వండి, అండ్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ టెస్ట్లు వాళ్ళు చెప్పిన విధంగా మానిటర్ చేసుకుంటూ దాన్ని కరెక్షన్ మోడ్లోకి తీసుకురావడం అనేది ఇంపార్టెంట్. తర్వాత చాలామందికి ఉన్న ఒక అపోహ క్లారిఫై చేయదలుచుకుంది ఏంటంటే, థైరాయిడ్ వస్తా ఒక్కసారి కరెక్ట్ అయిపోతే మనం మానేయొచ్చా? లేదండి, లాంగ్ టర్మ్గా మెడిసిన్ వాడాలి. డాక్టర్ చెప్పే వరకు మీరు మానద్దు, కంటిన్యూస్గా ట్యాబ్లెట్ వాడుతూనే ఉండడం నార్మల్గా జరిగే అంశం.
ఫైనల్ క్వశ్చన్ డాక్టర్ గారు, థైరాయిడ్ మెడిసిన్ ఎందుకు పరగడుపునే తీసుకోవాలి?
సో ఐడియల్గా థైరాయిడ్ అబ్జార్ప్షన్ బెటర్గా ఉంటుంది ఆ టైంలో తీసుకుంటే. తర్వాత థైరాయిడ్ రిక్వైర్మెంట్ ఆ టైంలో మన బాడీలీ నీడ్స్కి ఇంపార్టెంట్. సో అందుకోసం మార్నింగ్ టైం తీసుకొని అబ్జార్ప్షన్ బెటర్గా ఉండేటట్టు చేసుకుంటే ఆ థైరాయిడ్ చేసే ప్రక్రియలు ఏవైతే ఉంటాయో అవన్నీ సమంగా జరుగుతాయనే ఉద్దేశంతో అది మార్నింగ్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. థైరాయిడ్ ఇయర్లీ వన్స్ చెక్ చేయించుకోవాలి. ఉంటే కనుక డాక్టర్ చెప్పిన విధంగా మందులు ఖచ్చితంగా వాడాల్సిందే. ఎప్పుడైనా వచ్చిపోయే థైరాయిడ్ ఉంటుంది, అది ప్రెగ్నెన్సీలో కొందరికి అలాగే ఉండొచ్చు, కొందరికి వెళ్ళిపోవచ్చు. కానీ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీకు ఏమైనా అబ్నార్మాలిటీస్ కనిపిస్తున్నాయా, మీరు చాలా ఫెటిగ్ అవుతున్నారా, చేత కాకుండా అనిపిస్తుందా, మతి మరుపు వస్తుందా, ఇలాంటివి ఏమైనా కనిపించినా, ఊబకాయం ఉన్నా ఒకసారి టెస్ట్కి వెళ్తే మంచిది. డాక్టర్ని సంప్రదించాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
నమస్తే.